Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ వంకాయతో రుచికరమైన రోటి పచ్చడి. ఈ పచ్చడిని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అన్నం అంతా ఈ ఒక్క పచ్చడితోనే తినాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడూ చేసుకునే వంకాయ ఫ్రై, వంకాయ పులుసు కాకుండా ఒక్కసారి మా స్టైల్లో ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ వంకాయ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ వంకాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వాటర్తో శుభ్రం చేసి తరిగిన వంకాయ ముక్కలు, సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా ఈ కలర్లోకి వంకాయ చేంజ్ అయ్యి మెత్తగా మగ్గిపోయాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉంచాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ధనియాలు, మెంతులు, కొంచెం జీలకర్ర వేసి ఎర్రగా ఫ్రై అయ్యాక కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి.
అందులోనే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి.
తర్వాత అందులోనే కొన్ని టమాటోస్ వేసి మగ్గనివ్వాలి. ఇలా ఇవన్నీ మెత్తగా మగ్గుతుండగా మధ్యలో కొన్ని వెల్లుల్లి వేసి ఫ్రై అవ్వనివ్వాలి. చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి రోట్లో పచ్చడి నూరుకోవడమే. రోట్లో అన్నీ ఒకేసారి కాకుండా ముందుగా వేయించిన పచ్చిమిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. ఇవి మెత్తగా మెదిగాక అందులోనే టమోటోస్, ముందుగా నానబెట్టిన చింతపండు వేసి నూరుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ వెల్లుల్లి వేసి మెత్తగా నూరుకోవాలి. తర్వాత అందులోనే కొన్ని పచ్చి ఆనియన్స్ వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక లాస్ట్లో ఫ్రై చేసుకున్న వంకాయలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ వంకాయలు, ఆనియన్స్ కచ్చాపచ్చాగా దంచుకుంటేనే తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి.
అన్నం అంతా ఈ పచ్చడితోనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీ పచ్చడి తయారైపోయింది. నేను ఇంతకుముందు వీడియోస్లో బీరకాయ అలాగే దోసకాయ పచ్చడి కూడా పోస్ట్ చేశాను. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి రెసిపీస్ ట్రై చేసి చూడండి. చాలా రుచికరమైన పచ్చళ్ళని సింపుల్గా తయారు చేసేయచ్చు. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ అలాగే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయండి ఈ పచ్చళ్ళు. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. ఈ రెసిపీ పిక్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేసి మా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching friends.